Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో క్యారెట్ కొబ్బరి కూర కూర ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం క్యారెట్స్ తీసుకొని క్లీన్ చేసుకొని పైన ఒకసారి పీల్ చేసినట్టుగా తీసేయాలి కొద్దిగా ఇట్లాగా, ఎందుకంటే మట్టి లాంటిది ఉంటుంది కాబట్టి. ఇప్పుడు కట్టర్తో కానీ నైఫ్తో కానీ కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్ లాగా. తర్వాత వాటిని స్టీమ్ చేసుకుంటే మనకి కూర ఉడికినప్పుడు త్వరగా అయిపోతుంది. ఇట్లాగా నేను రైస్ కుక్కర్లోనే పెట్టేసి స్టీమ్ చేశాను. ఇది చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి తీసుకొని పీసెస్లా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. కోర్స్లీ గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే కొబ్బరి కోరుకోవచ్చు కూడా, మనం గ్రేట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఒక హాఫ్ చెక్క సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ కావాలి ఇష్టం అంటే కొబ్బరి కూర ఎక్కువ వేసుకోవచ్చు. ఇట్లా మిక్సీ వేసిన తర్వాత మనం సపరేట్గా తీసి ఉంచుకుందాం. అలాగే ఉల్లిపాయ ముక్కలు రెడీ చేసి ఉంచుకోవాలి, కట్ చేసి ఉంచుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు ఒక పది వేసుకొని, వెల్లుల్లి రెబ్బలు, అట్లాగే కరివేపాకు కూడా కొంచెం వేసుకొని కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి, బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా రెడీ పెట్టుకోవాలి. కట్ మిక్సీ వేసుకొని ఇలా పేస్ట్లా చేసి రెడీ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు ఆవాలు కలిపిన మిక్స్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే శనగపప్పు కూడా ఒక టీ స్పూన్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు మనం జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మనం ఒక రెండు నుంచి మూడు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్ లాగా. అవి కూడా ఇందులో వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయలు వేగుతుండగా ముందుగా మనం మిక్సీ వేసుకున్న పచ్చిమిరపకాయల మిక్స్ ఉంది కదండి, పచ్చిమిర్చి వెల్లుల్లి కరివేపాకు మిక్స్, అది కూడా ఇందులో వేసేసి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత మనం ముందు స్టీమ్ చేసి ఉంచుకున్నాం కదండి క్యారెట్ పీసెస్, అవి కూడా ఇందులో వేసేద్దాము. వాటర్ ఉంటే కనుక వాటర్ తీసేసి క్యారెట్ పీసెస్ వేసుకోవాలి ఇందులో. క్యారెట్ పీసెస్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వేపుకుని తర్వాత మూత పెట్టుకొని సిమ్లో మనం కుక్ చేసుకోవాలి. ఇది క్యారెట్స్ మీరు స్టీమ్ చేసుకోకుండా డైరెక్ట్గా కూడా వేసుకొని కుక్ చేసుకోవచ్చు, కానీ టైం పడుతుంది. అలా కూడా చేసుకోవచ్చు. ఇట్లా కుక్ ముందే స్టీమ్ చేసుకుని కూర చేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఈ Curry కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం మూత తీసి ఒకసారి కలుపుదాం. కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఉప్పు అన్నీ వేసేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకోండి, కావాలంటే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత కారం ఒకటిన్నర టీ స్పూన్ వేస్తున్నాను నేను, ఎందుకంటే క్యారెట్ కొంచెం స్వీట్నెస్ వస్తుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మనం పచ్చిమిరపకాయలు కూడా ఆల్రెడీ వేసాము, కారం కూడా వేసుకోవాలి ఇప్పుడు, బాగుంటుంది. తర్వాత ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కూర దగ్గర పడి అన్ని మసాలాలు కూడా బాగా పడతాయి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేద్దాము. ఈ Curry చాలా బాగుంటుందండి. Carrot Curry నచ్చని వాళ్ళకి కూడా మనం ఇట్లా చేస్తే కనుక చక్కగా తినేస్తారు. ఇది చపాతీతో రైస్తో చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం క్యారెట్లో కొబ్బరి కూడా కలుపుతాం కాబట్టి. ఇప్పుడు కొన్ని కొబ్బరి వేసేసుకుందాం. నేను ఒక హాఫ్ చెక్క వేసాను ఇందులో పూర్తిగా. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి కొబ్బరి. ఇంకా ఇట్లా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. కొబ్బరి క్యారెట్ మిక్స్ చేసేసరికి Curry చాలా టేస్టీగా ఉంటుంది. మనం వెల్లుల్లిపాయ పచ్చిమిర్చి ముద్ద కూడా వేసాం కదండి, దానివలన కూడా Curry చాలా టేస్టీగా ఉంటుంది. మంచి స్మెల్ కూడా వస్తుంది చేస్తున్నప్పుడు. ఇప్పుడు మిక్స్ చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టుకుందాం మళ్ళీ ఒక రెండు నిమిషాలు. మూత తీసి ఇట్లా కొత్తిమీర వేసేసుకుందాం లాస్ట్గా, ఫైనల్గా. కొత్తిమీర వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే Curry రెడీ అయిపోయినట్టే. వేరే బౌల్లోకి తీసేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవడమే. Tasty tasty healthy carrot curry ready అయిపోయింది. Thank you for watching. Please do like, share and subscribe my channel.